ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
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 ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
బోలో వీర ధర్మజ మాతా
కీ జై.
సూర్యనంది సుక్షేత్రంలో ఇటిక్యాల భక్తులందరూ కూడాను శ్రద్ధ భక్తితోని 25 లింగాలు ఈ పొద్దు స్థాపన చేశారు అమ్మగారు యొక్క స్థానంలో. అందరూ కూడా, వాళ్ళందరూ కూడా ధన్యజీవులు. ఎందుకంటే అమ్మగారు చెప్తుంటారు, నాయన ఎవరు కూడాను ఇక్కడ లింగం స్థాపన చేస్తే వాళ్ళ జన్మలు సార్థకమవుతాయి, వాళ్ళ ధన్యులవుతారు అని అమ్మగారు ఒక ఆజ్ఞ. కాబట్టి భక్తులందరూ కూడాను ఈరోజు పాదయాత్రతో ఇటిక్యాలకెళ్ళి యానగుందకు నడుచుకుంటూ వచ్చేసి వాళ్ళ పాదయాత్ర చేసి అందరూ కూడా 25 లింగం స్థాపన చేశారు. ఇంకా చాలా చేసేటోళ్ళు ఉన్నారంట, ఆ తర్వాత వస్తారంట. కాబట్టి ప్రతి ఒక్క గ్రామంకి వచ్చి అందరూ కూడాను అమ్మగారు ఒక స్థానంలో లింగం స్థాపన చేసుకుని అందరూ కూడా ధన్యులు కలిసి భక్తులకు అందరికీ మనవి చేస్తున్నాము. బోలో వీర ధర్మజ మాతా
కీ జై. కోటిలింగేశ్వర వీర ధర్మజ మాతా కీ జై.